హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. మీరు చూస్తున్నారు కదా, వీటన్నిటితోటి ఈరోజు సింపుల్ అండ్ హెల్తీగా ఉండే వెజ్ సలాడ్ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్య డాక్టర్స్ అందరికీ మరీ మరీ చెప్తుంది ఏంటంటే, మనం తీసుకునే ఆహారంలో ఒక్క పూట అయినా సరే రా ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ సజెస్ట్ చేస్తున్నారు కదా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ కనుక ప్రతిరోజు ఈ సలాడ్ని ఒక కప్పు తీసుకుంటే వాళ్ళకి షుగర్ ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఈ వెజిటబుల్స్ అన్నిటిని అలా విడివిడిగా తినే కన్నా అప్పుడప్పుడు ఇలా సలాడ్గా చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈ సలాడ్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే ఈవినింగ్ వరకు కూడా మన బాడీ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అబ్బా రా ఫుడ్ ఏం తింటాంలే అని తీసి పడేయకండి. అప్పుడప్పుడు వారానికి కనీసం అట్లీస్ట్ ఒక్కసారైనా తింటానికి Try చేయండి. మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చి ముక్కలు తింటుంటే గ్యాస్ వస్తుంది, అరగదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అదొక అపోహ మాత్రమే. మనం తినగలిగే పద్ధతిలో తింటే ఏ ప్రాబ్లమ్స్ ఉండవండి, ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి ఇవి కూడా. ఈ సలాడ్స్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా స్ప్రౌట్స్ అవి కలిపి కూడా చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఓన్లీ వెజిటబుల్స్ మాత్రమే తీసుకున్నాను. ఓన్లీ స్వీట్ కార్న్ మాత్రం తీసుకొని బాయిల్ చేశాను. మిగతా అన్నీ రా ఐటమ్సే, కీరాలు, క్యారెట్లు, టమాటాలు అవన్నీ కూడాను. ముందుగా బాయిల్ చేసిన స్వీట్ కార్న్ ఒలుసుకొని స్వీట్ కార్న్, క్యారెట్, కీరా, టమాటా, ఆనియన్స్ అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్లు, స్వీట్ కార్న్, అలాగే కీరా ముక్కలు, తర్వాత ఆనియన్స్, టమాటాలు అన్నీ యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక బౌలు, అలాగే కొంచెం పుదీనా అది కూడా కట్ చేసి ఉంచుకున్నాను. చిన్న పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ మనకి కూరగాయల్లో సాల్ట్ కంటెంట్ ఉంటుంది, ఎక్కువ సాల్ట్ పట్టదనమాట, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పెప్పర్ పౌడరు. తర్వాత ఒక 2 నిమ్మకాయల జ్యూస్ తీసుకొని నిమ్మ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత మనం నిదానంగా అన్నీ మిక్స్ చేసుకుంటే మనకు సలాడ్ రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడటానికి. మనము వెజిటబుల్ ముక్కలు కూడా కట్టర్లో కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఈక్వల్గా ఒకే సైజులో ఉన్నాయి అన్నమాట. చూడటానికి చాలా బాగుంది. ఒక కప్పు ఈజీగా తినేసేయచ్చండి. మనకి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటుంది. అలాగే మధ్యలో ఉల్లిపాయలు క్రంచీ క్రంచీగా, నిమ్మరసం వేసాం కదా పుల్ల పుల్లగా, తినటానికి చాలా బాగుంటుంది. నచ్చితే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదు, మేము ఎక్కువ డైలీ తింటూ ఉంటాం అనమాట. అందుకే ఇంకెక్కువ ఏమి స్పైసెస్ యాడ్ చేయను నేను. మిగతా మసాలాలు ఇంకేమీ అక్కర్లేదండి, ఇలా తింటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా Try చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.